ముఖ్యంగా నా అక్క చెల్లెళ్ళకి, తల్లులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మా కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, గ్రామస్తులకి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, మొన్నటి జరిగిన ఎలక్షన్ల ప్రచారం అనేది మీ ఊరికెళ్ళి చాలు చేసినమ్మా. CH కొండూర్ అమ్మవారి దర్శనం చేసుకొని, అంతే కదా మైపల్, ఎలక్షన్ ప్రచారమే మీ గ్రామానికి వచ్చిన అభిమానంతోని మీ గ్రామంలో అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడి నుంచే ప్రచారం చాలు చేసిన. కానీ ఓటమి చెందినం, అయినా బాధ లేదు. రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చింది. మనం ఏవైతే ఎలక్షన్లో 6 గ్యారెంటీలు ఇచ్చినాం మీకు, ముఖ్యంగా మహిళలకే, దాంట్లో మొదటి గ్యారెంటీ ఉచిత బస్సు సౌకర్యం. ఉచితంగా మీరందరూ కూడా తిరుగుతున్నారు. అంటే అమ్మ మీకు అన్నిటి సమాధానం చెప్పేస్తా, మీరు ఇండివిజువల్ ఇండివిజువల్ ఎవరు మాట్లాడద్దు. ఉచితంగా ఆగ తల్లి, ఉచితంగా అందరికీ కూడా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం అర్హులైన వారికి అందరికి. ఇక్కడ ఏం జరుగుతుందంటే 10 సంవత్సరాలు కేసీఆర్ కొత్త రేషన్ కార్డు ఇయ్యలే, ప్రతి దానికి రేషన్ కార్డు చూస్తారు. ఆడు జీవన్ రెడ్డి గారు ఇయ్యలే, జీవన్ రెడ్డి గారు ఇయ్యలే. మరి నీకు 5 సంవత్సరాలు కొత్త పెన్షన్లు ఇయ్యలే. 5 సంవత్సరాలు అడగరు. మన ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయింది, నాకు రాలే నాకు రాలేదంటే ఏం చేస్తారే? ఎలక్షన్ కోడ్ అయిపోయినాక వస్తుందని చెప్పిన, మళ్ళీ నువ్వు రాలేదన్నది ఇక మాట్లాడద్దు. ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే మీ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఎన్నున్నాయి మీ ఊర్లో ఇందిరమ్మ ఇల్లు? ఎన్నున్నాయి మీ ఊర్లో? మనం పోతుంటా లెఫ్ట్ సైడ్ అన్ని ఇందిరమ్మ ఇల్లే కదా. ఎన్నుంటాయి అందాజకి? 200 దాకా కాంగ్రెస్ ఇచ్చినాయి, ఇందిరమ్మ ఇచ్చిన ఇళ్ళే ఉన్నాయి. అందులోనే ఎక్కువ శాతం వాళ్ళు ఉంటున్నారు. ఎవరికైతే అంటే లేని వాళ్ళు ఫస్ట్ దఫా అమ్మ, ఒకటేసారి అందరికి వడ్డీ రాదు కదా, అందరికి ఇవ్వాలి కదా. మీ గ్రామానికి ఒక 35-40 ఇళ్ళ వరకు మీకు మొదటి దఫా వస్తుంది ఈ సంవత్సరంలో. మళ్ళా సంవత్సరంలో మళ్ళా వస్తుంది. ఇవి అయిపోయినాక ఏముంది, రైతులకు ఉంది రుణమాఫీ చేస్తామని చెప్పినాం. 15 ఆగస్టు లోపు రైతులు ఎవరైతే పైసలు తీసుకున్న 50,000 కానీ 70,000 కానీ లక్ష కానీ 2 లక్షలు కానీ వాళ్ళందరికీ కూడా ఏకకాలంలో ఒకటేసారి రుణమాఫీ జరుగుతుంది. జరిగినాక మళ్ళా మీరు పోయి ఏమైనా రుణం తీసుకోవచ్చు. అట్లనే మహిళలకు కూడా పావులా వడ్డీ మాఫైందా? చేసింది ఎవరు చేసిర్రు? కాంగ్రెస్ రాగానే చేసినాం. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పక్షాన ఉంటదమ్మా. మీకు సమస్యలు ఏ ఉన్నా కానీ, మహిళలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాంగ్రెస్ పార్టీ తీర్చినే ఉంటాయి తప్ప ఇక బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఏం చేసిర్రమ్మా మన CH కొండూరుకి? ఏమన్నా చేసిర్రా అమ్మా తల్లి? ఎంపీ అరవింద్ 5 సంవత్సరాలు అయింది గెలిచి, ఏం చేసిండమ్మా మీ ఊరికి చెప్పుర్రమ్మా.
ఊరికే రాలే ఫస్ట్. ఇక నేను మీ గ్రామంలో ప్రతి ఇంటికి 2-2 సార్లు వచ్చినా రాలేదమ్మా? నేను తప్ప మీ ఊరోళ్ళు తప్ప ఇంకెవరన్నా వచ్చిర్రా చెప్పుర్రి. వాస్తవమా కాదా? అంటే ఎవరు వస్తారమ్మా? ప్రేమ ఉన్నోళ్ళు, పని చేయాల్సిన వాళ్ళు, పని చేస్తామనే పట్టుదల ఉన్నోళ్ళు ఇంటింటికి తిరుగుతారు. మీ సమస్యలు ఏమున్నాయి, మీ బాధలు ఏమున్నాయి అని చెప్పి తిరిగినాం. మీ ఊర్లో అయితే 3 సార్లు తిరిగిన, ఎలక్షన్ 2 సార్లు వచ్చిన. మొదటి రోజు రాగానే ఏం చేసిర్రు, ఇదే టీఆర్ఎస్ వాడు జీవన్ రెడ్డి గారు నా మీద కేసు పెట్టించిండు, తిరగనియలే, నన్ను మొత్తం ఆపేసిర్రు. ఆపితే మా వాళ్ళ అందరం ఒకళ్ళు ఇంట్లో కూర్చున్నాం, వాళ్ళ ఇంట్లో తెలియదు నాకు. సంజీవ్ ఇంట్లో కూర్చున్నాం, మా సంజీవ్ అన్న ఇంట్లో కూర్చున్నాం. ఇక ఆపిర్రు ఆపిర్రు, తర్వాత మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఇచ్చిపెట్టిర్రు. ఇట్లా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టిర్రు. కానీ మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ కూడా అన్ని రకాల ప్రజలు కూడా సంక్షేమంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. నేను ఓడిపోయినా కానీ జీవన్ రెడ్డి గారు ఉన్నారు, పెద్ద మనిషి, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండమ్మా. తన జీవన్ రెడ్డి జగిత్యాల తినది, ఆయన పాతోడు అనుకున్నారు, పాతోడు అయిపోయింది, పంక్చర్ అయిపోయింది అలా కారు తెలుసు కదా, పంక్చర్ అయిపోయింది, గడ్డలకు వీకింది, ఇక రాదు, బయటకు వచ్చేది లేదు, వాడు రాడు, అది రాదు, ఇద్దరు రారు ఇక. అందుకోసం ఇప్పుడు ఇంకో జీవన్ రెడ్డిని తీసుకొచ్చినాం, చాలా మంచోడు. ఈయనకి ఆయనకి ఆస్మాన్ భూమి ఫరక్ ఇక. అయితే 6 సార్లు గెలిచిండమ్మా. 6 సార్లు ఎట్లా గెలుస్తారు? మంచోడైతేనే గెలుస్తారు కదా. ఎప్పుడు కూడా ప్రజలలోనే ఉంటాడు. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సౌమ్యుడు. ఇట్లాంటి నాయకుడు గెలిస్తే ఏమవుతుందంటే మనకి ఇక్కడ లక్కంపల్లి సెజ్ ఉందమ్మా. మనము 423 ఎకరాలు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చి ఇచ్చింది. అక్కడ వీళ్ళు కొత్తగా ఈ 10 సంవత్సరాల నా కవిత పెట్టలే, నా అరవింద్ చేయలే. ఇప్పుడు అరవింద్ మోడీతో కూర్చుంటా అంటాడు, మోడీని కలుస్తా అంటాడు. మరి మన వాళ్ళకైతే ఇండస్ట్రీలు తీసుకురావాలన్నా వద్దా? పరిశ్రమలు తీసుకురావాలన్నా వద్దా? మన వాళ్ళకి ఉద్యోగాలు అయితే దేశం పట్టుకుని ఎందుకు పోతారమ్మా? ఉద్యోగాలు లేకనే కదా దేశం పట్టుకొని పోయేది. ఈ టీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల్లో 50,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలే. మనం వచ్చిన 4 నెలలనే 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. రేపు మళ్ళీ ఎలక్షన్ కూడా అయిపోగానే సార్లకు కానీ పోలీసులు కానీ ఇంకొక 1,70,000 ఉద్యోగాలు మనం భర్తీ చేస్తున్నాం. మీ గ్రామంలో వచ్చినాయా రాలేదా ఉద్యోగాలు? మొన్న ఎంతమందికి వచ్చినాయి? 4గురికి వచ్చినాయి. చూసిర్రా? ఉమ్మెడాలు అడిగినా 5-6 వచ్చినాయి. అక్కడ ఇంకో దగ్గర అదేది బాద్గుణాలు అడిగినా ఆడొక 4-5 వచ్చినాయి. అదే టీఆర్ఎస్ 10 సంవత్సరాల వాళ్ళకి నచ్చినాయి అమ్మా. కూర్చో అమ్మ, ఇక పోతున్నాం ఏంది? సరే సరే, జాగ్రత్త. అంటే మనకి అన్ని రకాలుగా అండగా ఉంటాడు. మనం మీకు చాలా చెప్పినాం, ఉద్యోగాలు కానీ, ఇండ్లు కానీ, ఇంకేదైనా సమస్యలు కానీ. మీ గ్రామంకి మంచినీళ్ళ కోసం 2 లక్షలు పంపించిన, మంచినీళ్ళ పైప్ లైన్ల కోసం, ట్యాంకుల కోసం 2 లక్షలు పెట్టినాం, అయిపోయింది. స్కూల్ కూడా ఆల్రెడీ ఫండ్ పెట్టినాం, స్కూళ్ళ పని కూడా చాలా అయింది. ఇంకేం చేసినాం? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా చెప్పు. పైసలు దేనికి కావాలా? సీసీ రోడ్లు కావాలా? ఇంకా స్కూల్కి ఏమన్నా ఇంకా అదనంగా గది ఏమన్నా కావాలన్నా స్కూల్ బాత్రూమ్ల కోసం ఇద్దాం, కిచెన్ దానికోసం కూడా ఇస్తా. మన నెత్తి మీద వేసుకోరు, ఏమన్నా కొన్ని మిగిలితే మన పిల్లల మీద ఇర్రి, దేవుడి దగ్గర పెట్టుర్రి. కానీ ఓటు మాత్రం తల్లి మంచిగా ఆలోచన చేయండి, ఎవరికి వేస్తే మన బతుకులు మారుతాయి ఆలోచన చేయండి. ఇప్పుడు మొన్నటిసారి ఏమైందమ్మా, రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ కి అవకాశం ఇచ్చింది. రాష్ట్రంలో మార్పు రావాలా, ఈ కేసీఆర్ పోవాలా, కాంగ్రెస్ రావాలని చెప్పి అందరు కూడా కాంగ్రెస్ కేసారు. కానీ మన దగ్గర కొంతమంది బీజేపీకి వేసారు. ఆయన బీజేపీ పువ్వు ఆయన గెలిచిండు. ఆయన ఎప్పుడైనా చూసిర్రు ఆయనని? నేను ఎలక్షన్ అప్పుడు చెప్పిన, ఆ జీవన్ రెడ్డి దొంగ అయితే ఈయన గజ దొంగ అని చెప్పిన, గజ దొంగని ఎన్నుకున్నారు. ఏమన్నాడు, ఊరికి 10 ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. చెప్పిండా? ఆయన సొంత పైసలతో చెప్పిండు. పోయి ఆయన ఇంటికాడ కూర్చో, రోళ్ళకైతే ఇల్లు రావాలనో ఒక 10 మంది ఆయన దగ్గర కూర్చోండి, ఒకవేళ 10 ఆయన ఇస్తే నేను 100 ఇండ్లు ఇస్తా. ఇంటూ రామా, 10 ఇండ్లు ఒకవేళ మొన్న గెలిచిన పువ్వు ఆయన ఇస్తే నేను మీ గ్రామానికి 100 ఇండ్లు రేవంత్ అన్న మీరు ఓర్రని చెప్పి పంపించేస్తుండు. అలా కార్యకర్తలు పోయినా గానీ రావద్దు, నా ఇంట్లోకి రావద్దని పంపిస్తుండు. కోపం వచ్చిందా? అవునా? బాగా కోపం, ఇట్లా ఇట్లా పండ్లు ఇట్లా నములుతుంటాడు పండ్లు. నేను ఎంత ప్రేమతో మాట్లాడుతున్నామా? 10 సంవత్సరాలు అయిన తల్లి, ఎన్నిసార్లు వచ్చినా మీ ఊరికి, ఓ అదేది జాతర చేస్తున్నారంటే రాత్రి అంతా వచ్చిపోయినా. మీ మన ఇంకోటి చెప్తా, మీ గుడికి ఏం కావాలో ఎప్పుడు ఫండ్ ఇస్తా, అది ఒక్కటి కడితేగా. ఇప్పుడు ఈ సంవత్సరం కళ్యాణ మండపం కట్టుకుందాం, దానికి ఒక 15 లక్షల రూపాయలు ఇస్తా. CH కొండూరుకి కళ్యాణ మండపంకి ఫస్ట్ దఫా 15 లక్షల రూపాయలు ఇస్తా. అమ్మవారికి 15 లక్షల రూపాయలతోని మనం ఆడ మండపం కట్టుకుందాం. అది కట్టించే బాధ్యత నాది. అది కూడా జూలై నెలలో, ఎలక్షన్ జూన్ 4 అయిపోతుంది. అయిపోగానే పెట్టించి జూలైలా కంప్లీట్ అయితే ఆగస్టులో మళ్ళీ పెళ్లిళ్ళు ఉన్నాయి, ఆ పెళ్లిళ్ళకి మనం ఆన్నే చేసుకుందాం, సరేనా? ఇది పక్కా పోరిగా. కానీ మీరందరూ కూడా మెజారిటీ ఓట్లు చేతి గుర్తుకేసి గెలిపించుకోవాలా. ఇక గెలక మళ్ళీ ఆయనతో ఆగం చేతిరా, నా బతుకు ఆగమైంది. పాపం పెద్ద మనిషి, నేనంటే గట్టిగా ఉన్న తట్టుకుంటా, ఆ పెద్ద మనిషిని ఆగం చేయకుర్రి తల్లి. ఇల్లు ఇస్తాయిగా, నువ్వు మర్చిపోయిగా. నీకు 35-40 ఇండ్లు ఆల్రెడీ చెప్పినా, ఆయన రాకేష్ రెడ్డి ఇయ్యాడు, నేనే ఇస్తా, నేనే ఇయ్యాలా. పెన్షన్ ఇయ్యాలన్నా మేమే ఇయ్యాలా. మీకు రైతు బంధు, మన రైతు బంధు కూడా మేమే ఇస్తాం. రేపు రుణమాఫీ కూడా మేమే చేస్తాం. బస్సు ఉచితంగా మేమే ఇచ్చినాం, 200 యూనిట్లు మేమే ఇచ్చినాం, ఏదైనా మేమే ఇస్తాం. కనుక ఆయనకి ఎయ్యకుర్రి, ఏసీ అరవింద్కి లాభం లేదు. అంత ముందు మస్తు లీడ్ ఇచ్చిన మనం అందరం, అంత ముందు అంతా కూడా ఆయన గెలిపిద్దామని చెప్పి తిరిగి ఆయన గెలిపించిన అరవింద్ అనే వ్యక్తిని.
ఏం చేయలే, ఎటువంటి అభివృద్ధి చేయలే, కార్యకర్తలను కూడా పట్టించుకోలే. ఎవడు పోయినా కానీ ఇప్పుడు ఈయన ఎట్లున్నాడో ఆయన కూడా గట్లే ఉన్నాడు. ఇద్దరు ఇద్దరు దొందు దొందే. అందుకోసం వాళ్ళొద్దు, అలా పార్టీ వద్దు. ఏదున్నా కానీ చేతి గుర్తుకి రేవంత్ అన్నకి, మన జీవన్ రెడ్డి గారికి ఏసీ గెలిపించుకోండి. మీరు మెజారిటీ ఇయ్యర్రమ్మా. మీ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా నేను తీరుస్తా. ఏ సమస్య ఉన్నా సరే చెప్పుండ్రి, నేను చేపిస్తా. సరేనమ్మా? మెజారిటీ కావాలా? ఒక్క ఓటు కూడా మళ్ళీ టీఆర్ఎస్ కేసిర్రనుకో, ఓ తల్లి, మళ్ళా టీఆర్ఎస్ కేసిర్రనుకో మోర్లేసినట్టే, మళ్ళా పువ్వు కేసినట్టే. అందుకోసం ఏదున్నా సరే చేతి గుర్తు కేసి గెలిపించుకోర్రి. అమ్మ, ఓడిపోయినోడు ఏడు ఉండాలా? ఇప్పుడు మీరేమన్నారు? ఏ బాబు నువ్వు వద్దు, ఆ పిల్లగాడు మంచుకున్నాడు, ఆయనే కావాలా అని అనుకోనుకో వేసిర్రు ఓటు. మరి ఏడుండాలి నేను ఓడిపోయినా? మీరు చెప్పు, ఇంటికాడ ఉండాలా? మరి ఏడ తిరుగుతున్నా? ఏదున్నా చేసిన తల్లి, నాకెంతున్నదో ఆస్తులు అమ్ముకొని చేసిన తల్లి, ఇక లేవు నా దగ్గర, అమ్ముకుందామంటే కూడా లేవు. ఇక మళ్ళా మీ ఇక నేను చేసిన కార్యక్రమం మీదకి వెళ్ళి మీరు మళ్ళీ వచ్చేసరికి గెలిపించుకోరు. ఇప్పుడైతే జీవన్ రెడ్డి గారిని మంచి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి గెలిస్తే నాకు అండగా ఉంటాడు, మనకు నిధులు వస్తాయి, మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు మీరు ఉపాధి హామీకి వచ్చిర్రమ్మా. ఉపాధి హామీ ఎవరు పెట్టింది తెలుసా? చేతి గుర్తు పెట్టింది, సోనియమ్మ పెట్టింది. ఏం ఆలోచించింది? ఇప్పుడు మీరు ఒక 52 నెలల్లో ఎంతనో పని చేసుకుంటారు, ఏది పొలాలలో పోయి, మిగతా 160 170 వస్తుంది, వాస్తవమా కాదా? 200 వస్తుంది అనుకో, 100 రోజులు అంటే ఏమొస్తుంది మీకు? 20,000 వస్తుంది. అసలు అయితే మీకు ఎంత రావాలా? 30,000 రావాలా. అంటే మేమేమంటున్నాం, 100 రోజులు కాదు, 120 అయినా సరే, 130 రోజులు అయినా సరే 30,000. అమ్మమ్మ వినండి, మీకోసమే 30,000 మీకు వచ్చే విధంగా పని చేయాలి. యాక్చువల్గా 130 రోజులు. ఇప్పుడు మనం వరేయడానికి పోతాం అమ్మక్క, గుత్త తీసుకుంటాం, తీసుకున్నాక ఇలా కాలేదనుకో రేపు పొద్దున మనమే పొద్దున్న మాపడుకో ఎప్పటికో చేస్తాం కదా. అట్లా ఇది కూడా గట్లే పెట్టింది. వీళ్ళు ఏం చేసిర్రు, బీజేపీ వాళ్ళు మళ్ళీ ఏడ కాంగ్రెస్ వాళ్ళకి పేరెత్తదని దాన్ని కట్ చేసుకుంటూ వచ్చారు. మిమ్మల్ని ఏం చేస్తారు, 17,000 18,000కు తీసుకొచ్చారు. దీన్ని ఏం చేయాలి? అది ఇంకా నీకు ఇద్దరిది చెప్తే ఇంకా అక్కడి దాకా రాలే, ఇది అయిపోయింది కదా. మేమేమంటున్నాం, రేపు మన రాష్ట్రంలో మన ఇక్కడ కాంగ్రెస్ అత్యధిక మెజారిటీ గెలిచి దేశంలో మన ప్రభుత్వం వస్తే మీకు 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. 100 రోజులు, 100 రోజులు, 100 రోజులు, ఒక నిమిషం, ఒక నిమిషం. 100 రోజులు అంటే 40,000 రూపాయలు ప్రతి ఒక్కరికి రావాలా. ఇప్పుడు అమ్మ ఉంది, అమ్మ కోడలు వచ్చింది అనుకో, కోడళ్ళతో ఏం చేస్తారు, నువ్వు సగం పోతున్నావు, కోడలు సగం పోతుంది. రేషన్ కార్డు లేకపోయే మనం ఏం చేస్తున్నాం, ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఆల్రెడీ మీరు అందరూ అప్లై చేసుకున్నారు, మీకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఇప్పుడు అట్లా లేదమ్మా, మీరు చింత పెట్టుకోకుండ్రి, మీరు చెయ్యాల్సిందల్లా చేతి గుర్తు కేసి గెలిపించుకోర్రి. ఇంటూ రామ్మా, మళ్ళా తప్పు చేయకూర్రి. మొన్న లెక్క ఆగం చేస్తారంటే నేనంటే ఆగం కాలే, పెద్ద మనిషి చాలా లాస్ట్ గా ఈ ఎలక్షన్ల మంచిగా గెలిపిస్తారంటే మనకు సేవ చేసుకుంటాడు తల్లి. అందరూ కూడా చేతి గుర్తుకు వేసి జీవన్ రెడ్డి గారు జగిత్యాల్ పెద్ద మనిషిని గెలిపించుకొని మంచి మెజారిటీ ఇయ్యండ్రి. మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా గానీ తీర్చే బాధ్యత, ఇగో మీ ఊర్లో మస్తు నాయకులు ఉన్నారు, పెద్ద మనుషులు అందరు ఉన్నారు.